పోలీసులను చేతుల్లో పెట్టుకుని బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలపై కాంగ్రెస్ పార్టీ నాయకులు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో ఆయన పర్యటించారు. నియోజకవర్గంలోని పెగడపల్లి, గొల్లపల్లి, బుగ్గారం, ధర్మపురి మండలాల కేంద్రాల్లో ఏర్పాటు చేసిన ప్రజా ఆశీర్వాద సభలో పాల్గొన్నారు. ధర్మపురి నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని చూసి ప్రజలు రానున్న పార్లమెంటు ఎన్నికల్లో తనకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా గొల్లపల్లి మండలంలో ఏర్పాటు చేసిన ప్రజా ఆశీర్వాద సభలో ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఎలాంటి పోలీస్ వేధింపులు లేవన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక పోలీసు యంత్రాంగాన్ని చేతుల్లో పెట్టుకుని అక్రమ కేసులు పెడుతూ బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ నాయకుల బెదిరింపులతో వ్యాపారస్తులు, నాయకులు బీఆర్ఎస్ పార్టీలో ఉండాలంటేనే జంకుతున్నారని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీని వీడుతున్న నాయకులకు ప్రజలే తగిన గుణపాఠం చెప్తారన్నారు. భయపడి పార్టీలు మారేవారు రాజకీయాల్లోకి రావద్దని, అలాంటి వారు వ్యవసాయం చేసుకోవాలని సూచించారు.
మనం అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడన్నా పోలీస్ వేధింపులు ఉన్నాయా? ఇలా వాళ్ళు చెప్తే తప్ప దరఖాస్తు తీసుకొని దుర్మార్గం. వాళ్ళు ఫోన్ చేస్తేనే వీళ్ళు మా వాళ్ళు, మీరు ఫోన్ దరఖాస్తు తీసుకోమని చెప్తారా? ఒక పోలీస్ వ్యవస్థ ఉన్నదంటే ఎవరికి ఆపద వచ్చినా, కష్టం వచ్చినా, అన్యాయం జరిగినా దానికి అడ్డంగా నిలబడి వాళ్ళకు న్యాయం చేసేటువంటి ఒక పోలీస్ వ్యవస్థ ఇలా మీరు చేతులు పెట్టుకొని భయపెట్టించి బ్లాక్ మెయిల్ చేసి వ్యాపారస్తులైనా మనం జోలికి పోయినామా? ఒక్క వ్యాపారస్తుడు కూడా ఇలా మన పార్టీలు ఉన్నదానికి జంకుతున్నారు, భయపడుతున్నారు, నాయకులు భయపడుతున్నారు. కారణం బ్లాక్ మెయిలింగ్. ఫ్రెండ్లీ గవర్నమెంట్ నడిపింది కేసీఆర్ పరిపాలన. పోయే నాయకుడిని ఆ ఊరోళ్ళు కూడా చూస్తారు.